హాయ్ ఫ్రెండ్స్, Mirchi bajji చేసుకుందామండి. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందామండి. ముందుగా అయితే మిర్చి శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. ఇప్పుడు ధనియాలు, వాము, జీలకర్ర అండి. కొద్దిగా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసి పౌడర్లా చేసుకుందామండి. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టేసుకుందాము. ఈ పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. దీంట్లో ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకుందామండి. అంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మిర్చికి మధ్యలో కట్ చేసుకుని ఈ మిక్సీ పట్టిన మసాలా పౌడర్ పెట్టుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం అన్నాటికి ఇదే విధంగా చూస్తున్నారు కదండి, మొత్తం అన్నాటికి అయితే పెట్టడం అయితే పూర్తయిపోయింది. కారం కానీ ఏమి ఉండదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి త్రీ కప్స్ శనగపిండి అండి, వరపిండి రెండు స్పూన్లు అండి. దీంట్లోకి పసుపు, కారం, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వాము వేసుకుని మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదండి, అది వేసేసుకుని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సోడా పొడి వేయాల్సిన అవసరం లేదండి, కానీ పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుని ఆయిల్ వేడెక్కిపోతుంది కదండి, ఆ మరుగుతున్న ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, తగినన్ని వాటర్ వేసుకుని పిండి మిశ్రమాన్ని కలిపేసుకుందామండి. మరుగుతున్న ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి, ఇంక సోడా పొడి అయితే వేయనవసరం లేదు. చూస్తున్నారు కదండి, పిండిని ఆ విధంగా కన్నా ఒక లోటాలో వేసుకుని మిర్చి మునిగేలా తీసుకోవాలండి. ఇంకా మొత్తం మిర్చీలన్నీ ఇదే పిండిలో ముంచేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, వేగిపోయినాయి అండి. ఇవైతే తీసేసుకుందాము. చాలా క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుందండి. ప్రతిదానికి సోడా పొడి వాడే కన్నా ఇలా మరుగుతున్న ఆయిల్ వేసుకున్నా సేమ్ అదేలా వేసినట్టుగానే ఉంటాయండి. పొంగుతూ చాలా బాగా వస్తాయి. మొత్తం మిర్చీలన్నీ ఇదే విధంగా ముంచేసుకుని వేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, చాలా క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. వేగిపోయినాయి అండి. ఇంక ఇవి తీసేసుకుని మిగతా మిర్చి అన్నీ కూడా వేసేసుకుందాము.
ఇంక అన్నీ ఇదే విధంగా వేసేసుకుందామండి. వేగిపోయినాయి అండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగతావి అయితే వేసేసుకుందాము. ఈ బజ్జీలు వేసేసుకున్న తర్వాత మిర్చిలోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి వేగుతూ ఉంటాయి, మనకి లోపు స్టఫింగ్ కూడా అయిపోతుంది. స్టఫింగ్ వచ్చేసి ఆనియన్ అండి. ఆనియన్ బాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి తీసుకోవాలి. ఇంక ఈ నాలుగు కూడా వేసిన తర్వాత ఇవి వేగుతూ ఉంటాయి. చూసారు కదండి, ఆనియన్, పసుపు, కారం, నిమ్మకాయ అండి ఒక పెద్ద సైజే. ఆ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుని నేను ఇంక ఈ పక్కన ఇప్పుడు దాకా చాకు వాడాను కదండి, ఇంకా ఆ చాకుతోనే అంతా మిక్స్ చేసేసుకున్నాను. అంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్న సాల్ట్ వేసేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. ఈ స్టఫింగ్ పెట్టడం వల్ల మిరపకాయ బజ్జీ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. బజ్జీలు అయితే వేయడం పూర్తయిపోయిందండి. ఇప్పుడు మధ్యలోకి ఒకసారి కట్ చేసి తీసుకుందాము. ఈ స్టఫింగ్ పెట్టేసుకుందామండి. తినేటప్పుడు పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. సోడా పొడి వేయకుండా చేసుకున్నాం కదండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏ బజ్జీ కన్నా సరే అండి, మరుగుతున్నప్పుడు పకోడీ వేసుకున్నా ఏం చేసుకున్నా ఆయిల్ పెట్టేసుకుని ఆ మరుగుతున్న ఆయిల్ ఒక కొంచెం ఒక త్రీ స్పూన్స్ లేదంటే టూ స్పూన్స్ వేసుకున్నా చాలా క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి మిర్చి బజ్జీ ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.